హాయ్ అందరికీ good morning. Welcome back to మీలో ఎవరు 100శ్వరుడు. మీ అందరూ ఈ ఆటని ఆడడానికి సిద్ధంగా ఉన్నారనుకుంటున్నాను. అయితే పదండి, వెంటనే గేమ్లోకి వెళ్ళిపోదాం. మీలో ఎవరు వందేశ్వరుడులో మొదటి వీడియోలో మొదటి ప్రశ్న, దెయ్యాల గుడి పార్ట్ వన్లో ఫస్ట్ సీన్లో ఒక వ్యక్తి ఆవుల్ని తోలుకుంటూ వెళ్తూ ఉంటాడు. అక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి? మరొకసారి ప్రశ్న చెప్తాను వినండి. దెయ్యాల గుడి పార్ట్ వన్లో ఫస్ట్ సీన్లో ఒక వ్యక్తి ఆవుల్ని తోలుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ సీన్లో అక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి? ఇది మొదటి ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడులో రెండవ ప్రశ్న, దెయ్యం మేఘాలు పార్ట్ వన్ వీడియోలో ఆ ఊరి యొక్క పేరు ఏమిటి? ప్రశ్న మరొకసారి, దెయ్యం మేఘాలు పార్ట్ వన్ వీడియోలో ఆ ఊరి యొక్క పేరు ఏమిటి? ఇది రెండవ ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడులో మూడవ ప్రశ్న, దెయ్యం మేఘాలు పార్ట్ వన్ వీడియోలో ఆ యొక్క గ్రామంలో ఉన్న వింత ఆచారం ఏమిటి? ప్రశ్న మరొకసారి, దెయ్యం మేఘాలు పార్ట్ వన్ వీడియోలో ఆ ఊరిలో ఉన్న ఒక వింత ఆచారం ఏమిటి? ఇది మూడవ ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడులో నాలుగవ ప్రశ్న, దెయ్యం సబ్బు పార్ట్ వన్ వీడియోలో ఆ వీడియోలో ఆ యొక్క ఊరిలో ఎన్ని కిరాణా కొట్లు ఉన్నాయి? నాలుగవ ప్రశ్న మరొక్కసారి, దెయ్యం సబ్బు పార్ట్ వన్ వీడియోలో ఆ ఊరిలో ఎన్ని కిరాణా కొట్లు ఉన్నాయి? మీలో ఎవరు వందేశ్వరుడులో ఐదవ ప్రశ్న, వీణ దెయ్యం పార్ట్ వన్ వీడియోలో ఆ ఊరు యొక్క పేరు ఏమిటి? ప్రశ్న మరొక్కసారి, వీణ దెయ్యం పార్ట్ వన్ వీడియోలో ఆ ఊరు యొక్క పేరు ఏమిటి? ఈ ప్రశ్న ఐదవ ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడులో ఆరవ ప్రశ్న, వజ్రాల దెయ్యం పార్ట్ వన్ వీడియో ఏ మంత్లో ఏ డేటున అప్లోడ్ చేయడం జరిగింది? ఆరవ ప్రశ్న మరొక్కసారి, వజ్రాల దెయ్యం పార్ట్ వన్ వీడియో మన ఛానల్లో ఏ నెలలో ఏ తారీఖున అప్లోడ్ చేయడం జరిగింది? ఇది ఆరవ ప్రశ్న.
మీలో ఎవరు వందేశ్వరుడిలో ఏడవ ప్రశ్న, గోడ మీద దెయ్యం పార్ట్ వన్ వీడియోలో ఆ యొక్క హీరో పేరేమిటి? ఏడవ ప్రశ్న మరొక్కసారి, గోడ మీద దెయ్యం పార్ట్ వన్ వీడియోలో ఆ హీరో యొక్క పేరు ఏమిటి? ఇది ఏడవ ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడిలో ఎనిమిదవ ప్రశ్న, గర్భవతి ఏనుగు ఈ యొక్క వీడియో మన ఛానల్లో ఏ నెలలో, ఏ తారీఖున, ఏ సంవత్సరంలో అప్లోడ్ చేయడం జరిగింది? ఎనిమిదవ ప్రశ్న మరొకసారి, గర్భవతి ఏనుగు స్టోరీ మన ఛానల్లో ఏ నెలలో, ఏ తారీఖున, అదేవిధంగా ఏ సంవత్సరంలో అప్లోడ్ చేయడం జరిగింది? ఇది ఎనిమిదవ ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడిలో తొమ్మిదవ ప్రశ్న, మన ఫెయిరీ స్టోరీ ఛానల్లో మొట్టమొదటగా అప్లోడ్ అయిన వీడియో పేరు ఏమిటి? ప్రశ్న మరొక్కసారి, మన ఫెయిరీ స్టోరీస్ ఛానల్లో మొట్టమొదటిగా అప్లోడ్ అయిన వీడియో పేరు ఏమిటి? ఇది తొమ్మిదవ ప్రశ్న. మీలో ఎవరు వందేశ్వరుడిలో పదవ ప్రశ్న, ఇదే ఆఖరి ప్రశ్న. మన ఫెయిరీ స్టోరీస్ ఛానల్లో ఆటో రిక్షా అనే ఒక కథలో ఆ యొక్క అమ్మాయి పేరు ఏమిటి? ప్రశ్న మరొక్కసారి, ఆటో రిక్షా పార్ట్ వన్ భాగంలో కథానాయకుని పేరు ఏమిటి? ఇది పదవ ప్రశ్న. ఈ ప్రశ్నలన్నింటిలో ఎవరైతే ఎనిమిది సమాధానాలు సరిగ్గా చెబుతారో వాళ్ళకి ఖచ్చితంగా వంద రూపాయలు వాళ్ళ ఫోన్పే నంబర్కు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళ సమాధానాలు ఖచ్చితంగా కామెంట్ రూపంలో పెట్టాలి. అలా ఎవరైతే పెడతారో వాళ్ళకి నా యొక్క మెయిల్ ఐడి పంపిస్తాం. వాళ్ళ మెయిల్ ఐడికి వాళ్ళ యొక్క ఫోన్పే నంబర్ పంపిస్తే వాళ్ళకి ఖచ్చితంగా మేము చెప్పిన విధంగానే వంద రూపాయలు ఖచ్చితంగా పంపిస్తాం. అదేవిధంగా ఎవరైతే ఆ యొక్క విజేత ఉంటారో వాళ్ళ యొక్క పేరును నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాం. అంతేకాకుండా తరువాత వీడియో నుంచి మీ యొక్క ఫోటోగ్రాఫ్ను కూడా పెట్టడానికి మేము ప్రయత్నిస్తాం.
మీరందరూ ఖచ్చితంగా ఈ ఆటని ఇష్టపడుతూ ఉన్నారని నేను అనుకుంటూ ఉన్నాను. త్వరగా మీలో ఎవరు 100శ్వరుడు సమాధానాలు కరెక్ట్గా చెప్పండి, వంద రూపాయలు గెలుచుకోండి. Thank you. ఈ యొక్క ప్రశ్నలు సమాధానాలన్నీ మన యొక్క ఛానల్ వీడియోస్లోనే ఉంటాయి. మీరు కాస్త సమయం మన ఛానల్ వీడియోస్లో ఈ ప్రశ్నలకు సంబంధించిన వీడియోలు చూస్తే ఖచ్చితంగా మీకు సమాధానాలు దొరుకుతాయి. అంతేకాదు మీరు బహుమతులు కూడా గెలుచుకోగలరు. ఈ యొక్క మా ఛానల్ని ఎప్పుడు మీరు ఇలా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఉన్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళని కూడా గేమ్లో ఆడమని చెప్పండి.